జగిత్యాల రూరల్ మండలం తిమ్మాపూర్ గ్రామంలో గ్రామానికి చెందిన భోగ సత్యమ్మ, కొడిపల్లి నరసమ్మ, జంగా సుజాతకు మంజూరైన ఇందిరమ్మ ఇళ్లకు గుట్రాజుపల్లి గ్రామంలో కొడికల సుజాత ఇందిరమ్మ ఇళ్లకు భూమి పూజ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు సంజయ్ కుమార్ ఎమ్మెల్యే. అదేవిధంగా జగిత్యాల రూరల్ మండలం సంగంపల్లి, సోమన్పల్లి, అనంతారం, గుట్రాజుపల్లి, తిమ్మాపూర్, ధర్మావరం గ్రామాల్లో ఎస్సీ సప్లాన్ నిధులు ఎనభై రెండు లక్షల రూపాయలతో సీసీ రోడ్డు, డ్రైనేజీ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసి ధర్మారం గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో పదిహేడు లక్షలతో నిర్మించిన అదనపు తరగతి గదులను, వంటగది, మరుగుదొడ్లను ప్రారంభించారు సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం పేదలందరికీ సొంతింటి కల నెరవేర్చేందుకు ఇల్లు లేని పేదలందరికీ ఇందిరమ్మ ఇళ్లను అందచేయాలని లక్ష్యంగా పెట్టుకుందని అన్నారు. ఇందిరమ్మ ఇంటి నిర్మాణం కోసం లబ్ధిదారులకు ఐదు లక్షల వరకు ఆర్థిక సహాయం అందనుందని, ఆ నిధులను నాలుగు విడతల్లో ప్రభుత్వం లబ్ధిదారుల అకౌంట్లో జమ చేస్తామని అన్నారు. ఇంటి నిర్మాణం స్థలం కలిగి ఉన్న కుటుంబాలకు మొదటి విడతలో అందజేస్తామన్నారు. ప్రాధాన్యత క్రమంలో అర్హులైన లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందజేస్తామని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లను ఇండ్ల కోసం ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదని, విడతల వారికి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు మంజూరు అవుతాయని అన్నారు. కార్యక్రమంలో D O Ramulu Naik, M R O Arun, M P D O Ramadevi, M E O Gayatri, A E Rajamallaiah, senior నాయకులు ముసుకు ఎల్లారెడ్డి, మహేశ్వరరావు, బాలముకుందం, నక్కల రవీందర్ రెడ్డి, గంగాధర్, మాజీ సర్పంచ్లు మల్లవ్వ, మల్లయ్య, అంజన్న, లక్ష్మణ్, మాజీ ఎంపీటీసీ సభ్యులు గిద్దె శంకర్, రాజేశ్వరరెడ్డి, ప్రకాష్, చిర్ర నరేష్, శ్రీను, సురేందర్, మహేష్, భూమన్న, సత్యనారాయణ, గంగారాజం, సురేష్, మోహన్ రెడ్డి, రంజిత్, రాజేందర్, రాజేష్, ధనేశ్వరరావు, సాగర్, గ్రామ మండల నాయకులు, గ్రామ కార్యదర్శులు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
అదే ఉంటే ముందు చెప్పాలి, స్నానం చేయకపోతే పోయి చేసుకో. ఏమన్నా సార్
అన్న జరుగు
లేకపోతే ఇబ్బంది పడతాయి.
కాదు నువ్వు
ఇంకా మీరు గిట్లా రారమ్మా, వేరే పిల్లలు ఏం పేరు బాబు? ఇక్కడేనా? ఇదే ట్రైనా? ట్రైన్ కూడా ఇదేనా? కారవరం
కారోబారు వేరే వర్కింగ్.
ఒకరు రారు, యూత్ నుంచి రారు.
ఏ కారోబార్ నాడు.
నాగరాజు, మోహన్, వీళ్ళందరికీ చెప్పలే. పేస్ది ఇదేనా? ఎవరిది ఇది? ఇదా అమ్మా? ఇద్దరు పిల్లలు ఇది ఒకరునా?
గటు గటు
పోతాం పోతాం.
వీడు సపరేట్ పెట్టింది మిల్లని.
ఉండు.
పిల్లల ఇందిరమ్మ
ఈ వార్డు సెక్రటరీ గారు ఇక్కడ ఎన్ని స్టార్ట్ అయినాయి? ఇన్ఛార్జ్
నెక్స్ట్ ఇక్కడికి వాళ్ళు ఇంకా
కడుపు మీద భార్య పోస్తుంది, పదిహేను తిండికి పదిహేను ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని తీసి ఏమైనా డెమో పెట్టుకొని తీసుకుంటే చెప్పండి. జాబ్ రాని వాళ్ళు సెక్రటరీ చెప్పి అంజలికి చెప్పు. అజయ్
మహేష్
పటేల్ నాడా
వీరయ్య.
ఒక పటేల్ రా రా చాలా మర్చిపోకు.
అప్పుడు వేసి సార్ అంతా
ఎవరో పుణ్యాత్ముడు వేసి ఇంత చక్కగా.
అన్న అజయ్ నమస్తే. చిన్న తమ్ముడే చిన్నోని కదా. ఏమన్నా జీతం లేదు ఎందుకు మాకు.
అంబేద్కర్ ఇప్పుడు ఎన్ని మీటర్లు పోతామా?
వాళ్ళు ఉంటున్నాయి.
ఇలా మస్తు మందికి వేసిన అవునయ్యా లీడర్లు ఇంతమంది ఉన్నారు దొరకతున్నారు.
వచ్చిందా ఫోటో?
ఎంపీ గారు లిస్ట్ మీరు తీసుకుని
ఏ ఫోన్.
ఫాస్ట్ ఎంత ఇప్పుడు సరే మీ బండ్లు ముందట అయినాయి, వెనక మా బండి వేసినప్పుడు కొంచెం స్లో, మళ్ళీ అదే కంటిన్యూ చేసిన.
ఆ?
జాగలేదు.
సంతోషం. ఇంకా సెక్రటరీ గారు కొంచెం లోన్ ఇప్పి. నిన్ననే ఈ కార్యక్రమాలు చేస్తాం అనుకున్నాం. ఎడతెరిపి లేకుండా వాన పడ్డది. వాన పడ్డదంటే రైతులకు ఆనందమే.
అవును సార్.
వ్యవసాయం చేయకపోయినా కానీ చాలా పెద్ద ఎత్తున మొదటి నుంచి కూడా వ్యవసాయం చేసిన కుటుంబం, చేయించిన కుటుంబం. ఇరవై నాలుగు వ్యవసాయం చేస్తుంటే కరువత్తే కాటకం వస్తే ఎట్లనో మీకంటే ఎక్కువ మాకు తెలుసు. ఎందుకంటే అంతరం ఊర్లోకి వెళ్ళే పెద్ద కాలువ వస్తుంది. మంచికి మా జితేంద్రరావు సార్ ఇరవై ఎకరాలు, మాయో ఇరవై ఎకరాలు పోయినాయి, కానీ పది ఎకరాలు కూడా వారాయి మాకు మీదికున్నాయి. మరి రవీందర్ రెడ్డి కూడా అట్లే ఉంటుంది, ఎకరం రెండు ఎకరాలు వాడుతుంది. అది మాది బాయికాడ కొనుక్కుంటే మిగిలిందంతా మీదికే ఉంటుంది. అట్లాంటి చోట ఆ కాలువ చెరువు నింపే కార్యక్రమం చేసుకున్నాం. ఈ రకంగా మీ అందరి సహకారంతో గెలిచినాం. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. దాంట్లో భాగంగా సంగంపల్లి అనేది సోమనపల్లికి ఆమ్లెట్ లెక్క ఉండింది, అంటే పక్కా అనుబంధ గ్రామంలాగా ఉండింది. ఎప్పుడైనా కనుక సంత కొడుకు సంత కొడుకే, సవతి కొడుకు సవతి కొడుకే అన్నట్టు అవుతుంది. అట్లనే ఉండే అని చెప్పి మరి మనోళ్ళు చెప్పరు. నేను అప్పుడు రాజకీయాలకు లేదు. నేను రాజకీయాలకు రాగానే ముందుగా చేసిన పనులలో సంగంపల్లి గ్రామాన్ని మనం కొత్తగా చేసుకున్నాం. సంగంపల్లి మీద ప్రత్యేకమైన దృష్టి పెడతా అని చెప్పి అప్పుడు మా వెంకగౌడు వీళ్ళంతా నాకు పాత పరిచయాలు కొద్దిగా నేనన్నా మల్లన్న అప్పుడు గింత పరిచయాలు లేకుండా మన మహేష్ వాళ్ళ పిల్లలు కొందరు తిరుగుదు చెప్పిన. కానీ దురదృష్టవశాత్తు మీకు తెలియదు ఏం లేదు, నేను గెలిచిందో లేదో కరోనా వచ్చుకొస్తున్నా. రెండేళ్ళు దాంట్లో వీకింది. అయినా కానీ ఇలా ఖచ్చితంగా మా మీనాన్ని ఏమో అనుకోడు, వారు సర్పంచ్ ఉన్నప్పటికంటే మా మల్లన్న ఎక్కువ పనులు చేసిండు ఆ టైంలో.
చేసారు సార్, అభివృద్ధి చాలా జరిగింది సార్.
అభివృద్ధి జరిగిందని మల్లన్న ఒప్పుకోడు. అంటే మనం చేసుకుంటూ పోతున్నాం. కానీ ఎంత చేసినా మా సోదరుడు అన్నట్టు ఇంకా ఉన్నాయి. ఎందుకంటే చాలా ఏళ్ళు సంత కొడుకు బిడ్డలా కాక సంవత్సరాలు అయిపోయాయి అయిపోయే వరకు కొద్దిగా అంతా వెనుకబడ్డది.
అదే సార్.
కానీ ఇప్పుడు ముందడికి పోతుంది. మన నాయకులు సోమనపల్లి సంగంపల్లి నాయకులు ఎలానా కూడా చెప్పారు, శ్మశాన వాటిక రోడ్డు రెండు కోట్లతో ఎస్టిమేట్లు వేయించినాం. మీకు తెలియదు కాదు, కరోనా వచ్చినప్పటికీ కూడా కొత్త పనులు కొద్దిగా స్లో అయినాయి. ఈ ప్రభుత్వం వచ్చినాక ముఖ్యమంత్రి ఏం చెప్తున్నారు వింటున్నారు. అయినా కానీ రైతు బంధు ఆపలేదు, మళ్ళీ ఇచ్చినాం. ఎనభై గ్రామ పంచాయతీలు ఉండే లంబడోలే గొండోలే నాయకపోలే అనేవి, కానీ దళితులే కాలే. నర్సులపల్లె నాలుగు వందల ఇళ్ళు ఉంటాయి. అక్కడ ఇందిరానగర్ గ్రామ పంచాయతీ కూడా చేసినా అని చెప్పి ఈ సందర్భంగా తెలియదు.
అంటే మచ్చుకో ఒక ఉదాహరణ చెప్తున్నా, ఇప్పుడున్న ప్రభుత్వంతో కలిసి పనిచేస్తేనే మరి నిధులు అత్యధికంగా తీసుకురాగలుగుతాం. ఇంట్లో కూర్చొని డౌన్ డౌన్ అదో ఇదో అనుకుంటా కూర్చుంటే కాదు అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సూచన మేరకు, మంత్రుల సూచన మేరకు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం. తప్పకుండా ఇవాళ మేము సంతోషంగా చెప్పుకోగలుగుతున్నాం, మనం నిధులు మంచిగా తెచ్చుకున్నాం. తక్కలపల్లి కాడ కూడా సబ్ సెంటర్ మనకు దవాఖాన చాలా అయిపోతా ఉన్నది. సోమనపల్లి కంటే మనకు కళ్యాణ ఆల్రెడీ ఉన్నది. ఈ రకంగా విద్య కావచ్చు, వైద్యంలో కావచ్చు, అన్ని కార్యక్రమాలు చేసుకున్నాం. స్కూల్లో రిపేర్ కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక అయింది. అంతకుముందు స్కూళ్ళలో సాఫ్ చేసేటోళ్ళు కూడా లేకపోరు, వాళ్ళని కూడా పెట్టడం జరిగింది. అంటే ఇటు విద్య, వైద్యం, వ్యవసాయం అన్ని రంగాలు చేస్తున్నాం. ఒక్కడికి అనంతరం బ్రిడ్జ్ కూడా చేసేది ఉండే, అయితే అది కేంద్ర ప్రభుత్వం దాంట్లో పోతే ఢిల్లీకి బాగా సార్లు తిరిగితే రాజకీయాలు పక్క పెట్టాలి. ప్రతిసారి రాజకీయం మాట్లాడుతారు కొందరు. నేను ఊరికే మాట్లాడ, మీరు ఎప్పుడు చూస్తుంటారు. నేను అప్పుడైనా అంతే, మనం చేసే పనులు చెప్పినా కానీ పొద్దున్న దానికి నేను నా ఆపోజిట్ వాళ్ళు నేను దిట్టంగా చూసిండ్రా?
అవసరం లేదు సార్,
ఎన్నడూ తిట్టంగా చూడలే మీరు, విన్నారా? ఎందుకంటే వాళ్ళతోటి పనిచేసిన మా మీనాన్న జర్రంతా పానం కొట్టుకుంటుంది, మా ఎల్ల కనిపిస్తుంది అరే ఇక్కడ. కాబట్టి అప్పుడప్పుడైతే వాళ్ళు చేసిన మంచి పనులు కూడా చెప్తా. ఓ రాజేశం గౌడ్ సార్ జీవితాలకి మంచి పని చేసిండు, చేసిండు. హౌసింగ్ బోర్డు వాళ్ళు చేసిండు, బస్ స్టాండ్ వాళ్ళు చేసిండు, దవాఖాన కూడా తెలుగుదేశం అప్పుడు వచ్చింది సర్కార్ దవాఖాన. రమణ చేసిండు, నర్సింగ్ కాలేజ్ చేసిండు, ఇంకేమో చేసిండు, ఇంకేమో చేసిండు, నాకు తెలిసి ఇవన్నీ ఇచ్చినాం. పేదోళ్ళకి ఇండ్లు ఇస్తా ఉన్నాం, ఉచిత బస్సు కావచ్చు. ఇవాళ ఈ పక్కన ఉన్న ఏ ఇంటి వాళ్ళు కూడా కరెంటు బిల్లు కడతలేరు, మన దాంట్లో ఉన్న వాళ్ళు కూడా బాగా మంది కరెంటు బిల్లు కడతలేరు. ఆ రకంగా కొత్త ప్రభుత్వం కూడా ఎన్నో కొత్త కార్యక్రమాలు చేస్తూ ఉన్నది. అటు దొడ్డు బియ్యంకి సన్న బియ్యం ఇచ్చే వరకు ధర ఎంత ఫరక్ అవుతుందో మీకు అంత ఎరికే. అది ప్రభుత్వం మొయ్యాలి. కరెంటు ఫ్రీ ఇచ్చే వరకు ఎంత ఖర్చు అవుతుందో మీకు ఎరికే. మా ఆశమ్మ ఫ్రీగా బస్సులు వచ్చింది ఇప్పుడు. ఆ బస్సుకి అయితే మళ్ళీ కట్టాల్సిందే, ఉట్టిగానైతే నడవదు. మళ్ళీ డీజిల్ పోయాలి, బస్సు కొనాలి, కొత్త బస్సు పెట్టాలి. పాత బస్సులు బుర్రు బుర్రు అంటున్నారు, ఇప్పుడు కరెంటు బస్సులు ఎత్తున్నారు, ఎలక్ట్రిక్ బస్సులు. ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ఇరవై లక్షలతోటి కార్యక్రమం. ఓవరాల్ ఇవాళ ఎనభై రెండు లక్షలతోటి పనులు ఇక్కడ అనంతారం, గుట్రాజపల్లె, ధర్మారం, తిమ్మాపూర్లో. మరి మీరు అందరూ కూడా నన్ను అభిమానించి గెలిపించండి. పక్క నియోజకవర్గాలలో మీకు తెలియంది కాదు, అప్పుడు మనందరం కూడా ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేసాం, అప్పుడు పనులు చేసాం. ఆ తర్వాత ప్రభుత్వం మారింది, ఓడిపోయారు, మీరేమో నన్ను గెలిపించారు. గెలిపించినాక ఈ ముఖ్యమంత్రితో ఉండకపోతే మరి నేను వచ్చినప్పుడు ఇప్పుడు కార్లో చెప్పుకుంటూ వచ్చిన మంగళకాడ రెండు వేల పద్దెనిమిదిలో గోండుగూడలో నాలుగు ఓట్లు తక్కువ వచ్చిండు. వాళ్ళు ఏం పని అంటే మా గోండుగూడ సర్ప గ్రామ పంచాయతీ కావాలన్నారు. తక్కువ వచ్చినా గ్రామ పంచాయతీ చేసి చూపెట్టినా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియదు.
పెద్ద సీనియర్ నాయకులు కూడా చేసిండ్రు. కాబట్టి వాళ్ళ గురించి మనం విమర్శించకుండా మనం చేసేటి మనం చేసుకుంటూ పోతూ, మరి ఎంపీ దగ్గర కూడా పోయి ఈ రోడ్లు యాక్సిడెంట్లు బాగా అవుతున్నాయి అంటే ముప్పై ఆరు కోట్లు అడిగితే మరి బైపాస్ రోడ్ అవుతున్నది తిప్పనపేట పొలాస వీధికి అని చెప్పి వాళ్ళు కొంత అధికారులు అడ్డం పెట్టి పెడితే తిప్పనపేట అక్కడ దానికనైతే మంచి నాలుగు లైన్ల రోడ్డు పదహారున్నర కోట్లతోటి మంజూరు అయిపోయింది. అది త్వరలోనే పనులు కూడా ప్రారంభమైతే అక్కడ బాగా యాక్సిడెంట్లు కూడా అవుతుంది. ఇది ఆ తర్వాత యువతలదిగా మళ్ళీ కూడా ముందర పడదాం. అనంతరం బ్రిడ్జిది చాలా ప్రాబ్లం ఉంటుంది మనకు దగ్గరనే కాబట్టి ఆ విషయం కూడా చెప్తా ఉన్నా. కొన్ని ఏళ్ళకెళ్ళి నేను చిన్న ఉన్నప్పటికెళ్ళి వింటున్నాం, అటుకెళ్ళి వచ్చేటోళ్ళు అటే ఆగిపోండి ఇటుకెళ్ళి వచ్చి. అయితే అనంతరం తక్కలపల్లి అడవిలా బ్రిడ్జ్ చేసినాం, తక్కలపల్లి గుట్రాజపల్లి, అనంతరం గుట్రాజపల్లి, ఇవన్నీ కూడా మనం ఒకటిని కూడా చేస్తూ ఉన్నాం. మిగతాయి కూడా పనులన్నీ కూడా పూర్తి అయ్యాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నిరంతరం మీకు అందుబాటులో ఉంటాం. ఇక్కడ కొత్త రేషన్ కార్డులు ఎన్ని వచ్చినాయని డీటెయిల్ బియ్యంకు రీసైక్లింగ్ చేసి దాన్నే సన్నగా చేసిస్తుందనే ఒక పుకార్ పుకార్ అని అనుకుంటున్నా, కానీ వాళ్ళు చెప్తున్న దాన్ని నేను పుకార్ అనద్దు.
అట్లనే వస్తున్నాయి వెల్రేపల్లి అన్నట్టు అట్లే అటే.
ఖచ్చితంగా రీసైక్లింగ్ కాకుండా చూడాల్సిన బాధ్యత మీ రెవెన్యూ అధికారులకు, పోలీస్ అధికారులు కూడా ఉన్నారు ఇక్కడ, వారికి తెలియజేస్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో రీసైక్లింగ్ అనేది లేకుండా చూడాలి. సీరియస్ గా మీరు సివిల్ సప్లై చూసేది మీరు మీరు కూడా చూడాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాను. Thank you.